టాలీవుడ్ సంక్షోభంలో నాలుగు కీలక పరిణామాలు. ఒకటి, తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డితో రెండు వర్గాల భేటీ. ఇక రెండోది, ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ని కలిశారు ప్రొడ్యూసర్స్. ఇక థర్డ్, ఛాంబర్ నో అన్న ముప్పై శాతం పెంపుతో ఐదు సినిమాల షూటింగ్లు జరగనున్నాయి. ఇక ఫోర్త్, యాభై శాతం పెంపుకైనా ఓకే, అయితే మా ప్రశ్నలకు బదులేది అంటున్నారు ప్రొడ్యూసర్స్. ఆ నాలుగు అంశాలపై ఫుల్ అండ్ ఫైనల్ లో డీటెయిల్ గా చూద్దాం. ఫస్ట్ థింగ్, కోమటిరెడ్డి. ముందుగా కోమటిరెడ్డితో ఫెడరేషన్ నిర్మాతల భేటీ టాపిక్, ఆ డీటెయిల్స్ చూద్దాం. టాలీవుడ్ సంక్షోభానికి తెరదింపేందుకు కోమటిరెడ్డి రాజీ మార్గం కుదుర్చబోతున్నారు. ఇరు వర్గాలకు కొన్ని సూచనలు చేశారు కోమటిరెడ్డి. నిర్మాతలు, కార్మికులు కలిసి ఒక కమిటీగా ఏర్పడాలన్నారు మంత్రి. ఫెడరేషన్ ఒకేసారి కాకుండా ఇయర్ వైజ్ వేతన పెంపునకు ఒప్పుకోవాలని సూచించారు. ఇక నిర్మాతలు కూడా కొంచెం తగ్గాలని, వేతనాలు అందరికీ ఒకేలా పెంచాలని సలహా ఇచ్చారు. కార్మికులు వెంటనే సమ్మె విరమించి షూటింగ్లు మొదలు పెట్టాలని సూచించారు. ఇక రెండు వర్గాలతో ఎఫ్టీసీ తరపున దిల్ రాజు మీటింగ్ ఏర్పాటు చేయాలని సూచించారు. అయితే మీ డిమాండ్లైనా మా సమస్యలు పట్టవా అంటున్నారు ప్రొడ్యూసర్స్. మీడియా ముందుకొచ్చిన నిర్మాతలు తమ కష్టాలు ఏకరువు పెట్టారు. సమ్మెకు దిగిన ఫెడరేషన్ కి ఎన్నో ప్రశ్నలు సంధించారు. అవేంటో ఒకసారి చూద్దాం. మాకు నచ్చినట్లు సినిమా తీసుకునే స్వేచ్ఛ లేదా? నలుగురు అవసరమైన చోట నలభై మంది ఎందుకు? అలానే మీ రూల్స్ కోసం మేం నష్టపోవాలా? రెండు వందల యాభై మంది వస్తే యూనియన్ కార్డున్నోళ్లు యాభై మంది ఉంటున్నారు. ఇక మోయలేని భారాన్ని మా నెత్తిన రుద్దద్దు అంటున్నారు. కనీస వేతనాలున్నప్పుడు ఈ బెదిరింపులు ఎందుకు? ఇన్ని వేల మందికి మేము ఉపాధి కల్పించడం లేదా? డబ్బుల కోసం కాదు, ఇష్టంతో సినిమాలు చేస్తున్నాం. మూడు కోట్లు అనుకుంటే ఆరు కోట్ల బడ్జెట్ అవుతోంది. ఇక నాన్ యూనియన్తో రెండు పాయింట్ యాభై కోట్లకే సినిమా నిర్మిస్తున్నారు. అదే యూనియన్తో సినిమాకి ఎనిమిది కోట్లే ఖర్చు అవుతుంది. అందరినీ పిలిస్తేనే వస్తామండం కరెక్టేనా? ఫిల్మ్ ఫెడరేషన్ రూల్స్ మార్చాల్సిందే. అవే కండిషన్స్ తో సినిమాలు చేయలేమంటున్నారు.
అందరూ కూడా థర్టీ పర్సెంట్ పెంచండి, ట్వంటీ పర్సెంట్ పెంచండి, ఫార్టీ పర్సెంట్ పెంచండి అంటున్నాం. థర్టీలు ఫార్టీలు ఏంటి సార్, ఫిఫ్టీ పర్సెంట్ పెంచేద్దాం. ఎందుకు థర్టీ ఎందుకు? బట్ మా నాన్ థియేటర్లు ఎవరు క్లోజ్ చేస్తారు? మా థియేటర్స్కి ఎవరు రప్పిస్తారు? మా పెట్టిన డబ్బులకి ఎవరు చేస్తారు? ఎవరైనా బాధ్యత తీసుకుంటే థర్టీ and sir forty fifty anything will increase. గుడ్డు పెట్టే కోడికే నొప్పి తెలుసుద్ది అన్నప్పుడు నిర్మాతలు ఒక్కళ్ళకే ఆ పెయిన్ తెలుసుద్ది. అరే ఇంత డబ్బులు వెళ్ళిపోయినాయి కదా, ఈ డబ్బులు వెనక్కి తీసుకురావాలి.
సో ఆ రోజు ఆ రూమ్లో ఒక చిన్న సీన్, ఒక హీరో హీరోయిన్ హీరో ఫ్రెండ్ మధ్యలో తీసే ఒక చిన్న సీన్కి ఎనభై మంది పనిచేస్తుంటారు అక్కడ. మీరు వచ్చి ఒక్కసారి వచ్చి చూడండి, అక్కడ ఎగ్జాక్ట్గా పనిచేసేది ఆ నలుగురు ఐదుగురు ఒక పది మంది ఉంటే చుట్టుపక్కల మొత్తం ఒక ఎనభై మంది ఉంటారు అనమాట. నేను ఒక కాలనీలో ఒక చిన్న ప్లేస్లో చిన్న నా కెమెరా పట్టుకొని లేకపోతే నేను ఒక చిన్న షూట్ చేసుకోవడానికి నాకు ఎయిటీ మెంబర్స్ ఎందుకు? ఆ బరువు నేను ఒక చిన్న నిర్మాతగా నేను ఎందుకు భరించాలి? ఒక డిఓపి రమ్మంటే డిఓపి అంటాడు నాకు నలుగురు అసిస్టెంట్లు కావాలంటాడు. సో ఇలా అంటే you talk about any craft, వాళ్ళకు రూల్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా నిర్మాతలకు చాలా భారం అయిపోతుంది. బట్ my point is, నేను ఎందుకు బైండ్ అయి ఉండాలి యూనియన్ రూల్స్ ప్రకారంగా అంట? నాకంటూ ఒక నా ప్రొడ్యూసర్ యూనియన్ ఏం చేస్తుంది? ఇవన్నీ why we are not talking about this as a small ప్రొడ్యూసర్స్గా మనం ఎందుకు సఫర్ అవ్వాలి? నేను ఎందుకు సఫర్ అవ్వాలి? నేను ఒక చిన్న ఆర్ట్ ఫామ్, నేను ఒక I want to make a movie with fifty lakhs అండి. నా కథ నేను యాభై లక్షలలో చెప్పాలనుకుంటే చెప్పలేకపోతున్నా, టూ క్రోర్స్ అవుతుంది. యూనియన్ రూల్స్ ఏంటి? నన్ను నా నెత్తి మీద ఇంతమందిని ఎందుకు రుద్దుతున్నారు అనేది నా question. So I hope these points will be addressed. So before we talk about thirty percent hike, వీటన్నిటికంటే ముందు అసలు నిర్మాత నెత్తి మీద ఇంతమందిని ఎందుకు రుద్దుతున్నారు?
ఒక మిలియనియర్ హౌస్ మెయింటైన్ చేయడానికి నెలకు పది లక్షలు పట్టొచ్చు, యాభై లక్షలు పట్టొచ్చు. ఒక చిన్న ఆ, వ్యాపారస్తుడికి పదివేలలో అయిపోవచ్చు. రోజు కూలీ చేసే వాళ్ళకి ఐదు వేలలో నెల గడవచ్చు. ఎవరికి తగ్గట్టు వాళ్ళు వాళ్ళ ఆ, సంసారాన్ని చక్కదిద్దుకుంటున్నప్పుడు ఒక సినిమా చేయాలనుకుంటున్న ప్రొడ్యూసర్ మాత్రం వాళ్ళకి నచ్చినట్టు ఎందుకు చేసుకోకూడదండి? మేము మాకు నచ్చిన అసోసియేషన్స్, మాకు నచ్చిన వాళ్ళని మేము ఎందుకు పెట్టుకోకూడదు? ఒకసారి ఆ, ఇప్పుడు గవర్నమెంట్ ఒక వేతనం నిర్ణయించినప్పుడు ఆ టెక్నీషియన్కి మినిమం వేజెస్ తగ్గకుండా వెళ్తున్నప్పుడు పెంచాలి అన్నప్పుడు అది ప్రొడ్యూసర్ ఇష్టం. నిజంగా ఆ క్రాఫ్ట్మెన్కి అంత ఇవ్వాలి అనుకుంటే ఇస్తున్నాం, హీరోలకి ఇవ్వాలి అంటున్నారు కాబట్టి ఇస్తున్నాం కదా. ఎందుకంటే ఆ హీరోకి రీప్లేస్మెంట్ లేదు. బట్ టెక్నీషియన్ వేలల్లో లక్షల్లో ఉన్నారు. Why can't we? And employment create చేస్తున్నాం కదా, మేమేం వాళ్ళ ఆ, వాళ్ళ దగ్గర నుంచి ఏం లాక్కోవట్లేదు కదా. వాళ్ళు అన్నది if he is really talented, worth it, they definitely get it. Why do they need to fight for it?
మనకి షూటింగ్కి ఎంతమంది కావాలి, షూటింగ్ ఎక్కడ చేస్తున్నాం ఇది అనే పాయింట్ వదిలేసి ప్రతిరోజు సెట్లో హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటున్నారు. ఎందుకు అంటే ఓన్లీ రూల్స్ రెగ్యులేషన్స్, ఇంతమందిని పెట్టుకోవాలి, మీరు ఏడుగురినో తొమ్మిది మందినో పిలిస్తేనే మేము వస్తాం, లేదంటే రాము అనేది ఒక దౌర్జన్యంగా ఉంది ఇక్కడ.
థర్టీ పర్సెంట్ ఒకేసారి పెంచడం అనేది ప్రొడ్యూసర్లందరికీ ఇబ్బందికరమైన పరిస్థితి. ప్లస్ ఇంకో పాయింట్, ఏ రోజు వేతనాలు ఆ రోజు ఇవ్వాలని అందరూ అడుగుతున్నారు. ఇక్కడ ప్రొడ్యూసర్లు అందరూ హ్యాపీగా ఉన్నారా లేరా అని గుండె మీద చేసుకొని చెప్పమంటే ఎవరూ హ్యాపీగా లేము. నాదే ఒక సినిమా లాస్ట్ ఇయర్ సెట్లో రెండు వందల యాభై మంది జూనియర్లు ఉన్నారు. అక్కడ కరెక్ట్గా కార్డు ఉన్న వాళ్ళు యాభై మంది లేరు, మిగతా వాళ్ళు ఎవరు? మరి యూనియన్ ఏం చేస్తుంది? ఏమీ చేయట్లా, కాముగా ఉంటున్నారు. ఇది కూడా ఒక రకమైన మోసమే. నాన్ మెంబర్స్కి ఇస్తుంది ఒక రేటు, మెంబర్స్కి ఇస్తుంది ఒక రేటు. మరి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి?
ఇండస్ట్రీ బాగాలేదు అంటే ముందుగా ఇక్కడ ఎఫెక్ట్ అవుతుంది ఎవరు అంటే ఒక కార్మికుడు. ప్రధాన కార్మికుడు ఎవరంటే ఒక ప్రొడ్యూసరే ప్రధాన కార్మికుడు. కార్మికుల్లో కల్లా ముందు మాకేమన్నా కష్టం వచ్చిందంటే వాళ్ళు ఎవరన్నా వచ్చి మా దగ్గరికి ఇదిగో మాకు ఈ కష్టం వచ్చిందని చెప్పుకుంటున్నారు, కానీ మేము వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలో మాకు అగమ్యగోచరంగా ఉన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అంటే ప్రొడ్యూసర్ అనేవాడు ఒక తండ్రి లాంటి వాడు. ఒక తండ్రికి ఒక కష్టం వస్తే పిల్లలు నిలబడాల్సిన పరిస్థితి, కానీ వాళ్ళ పిల్లలే అటువంటి పిల్లల స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు పోయినా పర్లేదు మేము మాత్రమే ఇక్కడ ఉండాలి అనే పరిస్థితి తీసుకొస్తే అది ఏమాత్రం సమంజసం కాదు.
పేకమేడలు అనే సినిమా సార్, యూనియన్ ఇంకా నాన్ యూనియన్ కలిపి చేశాను. నాకైతే టూ పాయింట్ ఫైవ్ క్రోర్ అంత అయింది. ఇప్పుడు నేను మొత్తం యూనియన్తో చేశాను, ఎయిట్ క్రోర్ అయింది నాకు. అంటే నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి నేను ఆ ఎయిట్ క్రోర్స్ బిజినెస్ చేయడం నా వల్ల అవ్వట్లేదు. మీకు బిజినెస్ అవుతుందని తెలుసు, అసలు ఎవరికైనా బిజినెస్లు అవ్వట్లేదు.
టాలీవుడ్ సంక్షేమానికి తెరదింపేందుకు కోమటిరెడ్డి రాజగోపాల్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక రాజీ మార్గాన్ని ఆ కుదిర్చినట్లు తెలుస్తోంది. ఇరు వర్గాలకు కొన్ని సూచనలు చేశారు కోమటిరెడ్డి. నిర్మాతలు, కార్మికులు కలిసి ఒక కమిటీగా ఏర్పడాలన్నారు మంత్రి. ఇక ఫెడరేషన్ ఒకేసారి కాకుండా ఇయర్ వైజ్ వేతన పెంపును ఒప్పుకోవాలని ఆయన సూచించారు. ఇక నిర్మాతలు కూడా కొంచెం తగ్గాలని, వేతనాలందరికీ ఒకేలాగా పెంచాలని సలహా ఇచ్చారు ఆయన. ఇక కార్మికులు వెంటనే సమ్మె విరమించి షూటింగ్లు మొదలు పెట్టాలని సూచించారు. రెండు వర్గాలతో ఎఫ్టీసీ తరపున దిల్ రాజు ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆయన సూచించారు.
మేము ఏదున్నా కార్మికుల పక్షాన నిలబడతాం. అలాగే నిర్మాతల పరిస్థితి కూడా వారు కూడా వివరించారు. కాబట్టి మీరు నిర్మాతలు, మీరు మీకు ఛాంబర్ పెద్ద దిక్కుగా ఉంది కాబట్టి ఛాంబర్ సమక్షంలో మాట్లాడుకొని రేపు పరిష్కారం చేస్తారని మేము ఆశిస్తున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు ఈ పర్సంటేజ్ విధానం ఏదైతే పెంచుతా అని చెప్పారో మేము దానికి అలా కాదు, మా పర్సంటేజ్ విధానం కూడా చెప్పాము. మేము ఒకటే చెప్పాము వారికి, కొన్ని యూనియన్లకి విడగొట్టి కాకుండా అన్ని యూనియన్లకి మేము పెంచాలని చెప్పాము. దానికి మంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. ఆ నిర్మాతలు కూడా వెంటనే మా ముందే చెప్పడం జరిగింది. వారు వెంటనే రేపు మేము ఛాంబర్లో కూర్చొని ఫైనల్ చేస్తామని చెప్పారు. అలాగే మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా మేము సమావేశం జరుగుతున్నప్పుడే వారు ఫోన్లో ఆ లౌడ్ స్పీకర్లో మా అందరితో కూడా మాట్లాడి, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు ఎప్పుడు అండగా ఉంటుంది, అలాగే కార్మికులకి ముందుగా అండగా ఉంటుంది, అలాగే నిర్మాతలకు కూడా అండగా ఉంటుంది. ఏదున్నా సరే ఈ సమస్యని వెంటనే పరిష్కరించుకొని మీరు విధులకు హాజరయ్యే విధంగా, మీరు హ్యాపీగా ఉండే విధంగా చేయమని మేము కూడా వారు సూచిస్తామని చెప్పారు. మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫైనల్గా రేపు ఛాంబర్ వారికి నేను చెప్పడం జరిగింది. మీకు ఛాంబర్ సమక్షంలో దిల్రాజు గారు వస్తారు ఛాంబర్కి, ఎఫ్డీసీ చైర్మన్ హోదాలో కాకుండా నిర్మ ఒక నిర్మాతకు కూడా వారికి చెప్పడం జరిగింది. వారు రేపు ఛాంబర్కి వచ్చి మీ ఛాంబర్ పెద్దలతో మాట్లాడి, అటు నిర్మాతలతో మాట్లాడి మీకు కూడా యూనియన్ సభ్యులందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండే ఒక పర్సంటేజ్ ఇప్పించడానికి నా ప్రయత్నం చేస్తాను వారు చెప్పినందుకు వారికి మా ఫెడరేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.